New Energy అనే ఈ పుస్తకాన్ని రచించింది రేవతి గారు. ఈ భాగంలో నాలుగవ అధ్యాయమైన తొలి సృష్టి వెలుపల కంటిన్యూ చేద్దాం. విశ్వమంతటా ఏర్పడుతున్న ఈ ఘనీభవన చర్యను మనం నిరోధించాలని ప్రయత్నించాము. విచిత్రమైన అనుభవాలు రావడం మొదలయ్యింది మనకు. ఘనీభవిస్తున్న మనకు ఘనీభవించి ఉన్న విశ్వం తగలసాగింది. అలవాటుగా వాటి గుండా వెళ్లిపోవాలనుకుని ముందుకు సాగి వాటిని ఢీకొనసాగాము. ఇంతకు ముందులాగా వాటి గుండా వెళ్లలేకపోతున్నామిప్పుడు. ఎనర్జీ ఎనర్జీ గుండా పోలేకపోతోంది. నక్షత్రాలు మనకు తగులుతున్నాయి, గ్రహాలు తగులుతున్నాయి, ఉల్కలు ఆస్టరాయిడ్లు కూడా తగులుతున్నాయి. ఇలా అన్నీ తగులుతూ ఉంటే మనకు ఆశ్చర్యం, కోపం వచ్చాయి. ఈ యుద్ధాలు ఎంతో కాలంగా జరుగుతూ వచ్చాయి. అంతకంతకు వాటి సీరియస్నెస్ పెరిగింది మన ప్రపంచ యుద్ధాల్లాగా. ఈ యుద్ధాలే ద్వంద్వత్వానికి రూపాన్నిచ్చి విస్తరింపచేశాయి. యుద్ధాలు తీవ్రతరమై ద్వంద్వత్వాన్ని బలోపేతం చేశాయి. శూన్యంలో ఒక నూతన వాస్తవం రూపుదిద్దుకోసాగింది. నక్షత్రాలతో, గెలాక్సీలతో భౌతిక విశ్వం ఏర్పడసాగింది. ఒకవైపు సృష్టి జరుగుతున్నది, మరోవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. తొలి సృష్టి వెలుపల ఎనర్జీలు ఎలా పనిచేస్తున్నాయో అర్థం కాసాగింది. ఎనర్జీ సుళ్ళు తిరుగుతూ కిందికి వస్తుంది. ఈ ఎనర్జీ సుళ్ళు తిరగడమన్నది ధ్యానంలో కొందరికి వచ్చే అనుభవం. ఈ సుడి పైవైపున కూచుగాను, క్రిందికి రాను రాను వెడల్పు ఎక్కువవుతూనూ ఉంటుంది. ధ్యానుల అనుభవాలలో ఇదే సుడిలో ఎనర్జీ కింద నుంచి పైకి వెడల్పు లేదా చుట్టుకొలత తగ్గుతూ అంతకంతకి వేగం పుంజుకుంటూ పోతున్నట్లు కనబడుతుంది. ఒకప్పుడు మనలో క్రిందికి దిగుతూ వచ్చింది, ఇప్పుడు సాధనలో అది తిరిగి పైకి వెళుతుందన్నమాట. సృష్టి ఆగిపోయిందట. చివరికి ఒకానొక స్తంభన దశ వచ్చేసింది. చైతన్యం ఇక క్రిందికి దిగడం ఆగిపోయింది. చీకటి వెలుగుల మధ్య పోరాటాలు ఇక ముందుకు సాగలేని పరిస్థితి వచ్చేసింది. మానవులమైన మనకు తెలిసిన విధానంలో విశ్వం ఎదుగుదల ఆగిపోయింది. కొన్ని కోణాలలో ఆగిపోయిందట, మరికొన్ని కోణాలలో కొనసాగుతూనే ఉందట. నిజానికి సృష్టి ఆగిపోవడమన్నది ఉండదు. ఆ ఆగుదల కూడా ఒక ఎదుగుదలే అవుతుంది. ఆటంకమే కదా బుద్ధికి పదును పెట్టేది. అప్పుడు ఆ ఆటంకంలో కూడా మనం ఒక అడుగు ముందుకు పోతున్నట్లే లెక్క కదా. మనం ఒక కోణంలో మాత్రమే చూసి ఆగిపోయింది అనుకుంటున్నాము. మరో కోణంలో మనం ఆలోచించడానికి ఆ ఆటంకమే మనకు సహకరిస్తుంది. కనబడడానికి సృష్టి ఆగిపోయిందేమో గాని ఎదుగుదలలో ఆగిపోనే లేదు. పాల్గొంటున్న ఏ పక్షం వారికి విజయం లభించడం లేదు. అన్ని పక్షాల వాళ్ళు అలసిపోయారు, విసిగిపోయారు. విశ్వంలో ఎనర్జీ విస్తరించడం, పనిచేయడం ఆగిపోయింది. దీనిని గ్రిడ్లా కనవచ్చు అంటాడు టోబయాస్.
సృష్టి ఇక ముందుకు సాగలేని పరిస్థితి వచ్చేసింది. అంటే సృష్టి ఆగిపోయిందన్నమాట. చైతన్యం ఇక ముందుకు సాగలేకపోయింది. ఒకానొక దశలో సృష్టి కొంతకాలం పాటు ఆగిపోయిందని, ఆ విషయం ఖగోళంలో రికార్డ్ అవుతుందని మన భావితరాల ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాలను చూసి ఈ విషయాన్ని చెబుతారని అంటాడు టోబయాస్. అయితే మనకిప్పుడు కనబడుతుంది ఈ ఘట్టానికి పూర్వం ఉండిన పరిస్థితి. సృష్టి ఆగిపోవడమంటే గడ్డు సమస్య ఏర్పడినట్లు లెక్క. నూతన అవగాహనల అవసరం ఏర్పడింది. ద్వంద్వత్వాన్ని పూర్తిగా ఇంకా అర్థం చేసుకోలేకపోయినందువల్ల ఇలా ఆగిపోయింది. పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనలో అవగాహన ఇంకా పెరగాలి. ఇంకా ఏదో కొత్త వాటిని తెలుసుకోవాలి. సృష్టి కొనసాగటానికి ఏదో ఒకటి చేయాలి. సంభవించిన ఈ ఎనర్జీ స్తంభనకు ఒక పరిష్కారం కనుక్కోవాలి. యుద్ధాల వల్ల ఇక ఏమీ సాధించలేమని తెలుసుకున్నారు. యుద్ధాలకు ముగింపు పలకాలి. అడుగులు ముందుకు వేసి తరువాత దశకు చేరుకోవలసిన సమయం వచ్చేసింది. అప్పట్లో తొలి సృష్టి వెలుపల ఉన్న అందరి చైతన్యాల మధ్య లింకులున్నాయి. ఇప్పటిలాగా అప్పట్లో భౌతిక రూపాలు లేవు. అప్పట్లో మనల్ని మన ఎనర్జీ లక్షణాలను బట్టి, ప్రకంపనలను బట్టి గుర్తించేవారు. మన ప్రకంపనే మన పేరుగా ఉండింది. సమావేశం. భారీ ఎత్తున ఒక సమావేశం జరిగింది. చాలామంది సమావేశమయ్యారు. అగ్నిగోడ దాటి వచ్చిన వాళ్లందరూ దీనిలో పాల్గొన్నారు. అన్ని ఎనర్జీల చైతన్యము ఒక దగ్గర చేరింది. ద్వంద్వత్వాన్ని గురించి, ఎనర్జీలో ఏర్పడిన స్తంభన గురించి చర్చించుకున్నారు. సమస్య తమకు మించి ఉందని అర్థం చేసుకున్నారు. అందరూ కలిసి తమ శక్తులను ఏకం చేసి ఆర్కేంజిల్ను సృష్టించారు. ఈ సమాచారం పశ్చిమాన ఇవ్వబడింది కనుక, అక్కడ వాళ్ళు క్రైస్తవులు కనుక ఇక్కడ చెబుతున్న పేరు క్రైస్తవ ప్రపంచంలో తెలిసిన పేరు. ఆ సందర్భంలో పుట్టిన ఎనర్జీలను ఆర్కేంజిల్స్ అన్నారు. ఇవి సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మన పురాణాల నుంచి ఉదాహరణలు తీసుకోవాలి. రాముడు అనగానే మనం త్రేతాయుగంలో దశరథుడికి పుట్టినప్పటి నుంచి మాత్రమే రాముడున్నాడు. ఆ పరిమితి లోపల ఏ కథ చెప్పినా నమ్ముతాము. ఆ పరిమితి వెలుపల ఉన్న దానిని నమ్మడానికి మనము సిద్ధంగా ఉండము. కాని రామావతారానికి ముందే రామతత్వం ఉన్నదన్నది వాస్తవం. అదేవిధంగా హనుమత్తత్వము, గణేశతత్వము ఆయా పాత్రలు పురాణాలలో కనబడక ముందు నుంచే ఉన్నాయి. ఆర్కేంజల్ గాబ్రియేల్ మన హనుమంతుడని ఒక మహనీయురాలు చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి వాటిని మనం అంత తేలిగ్గా అంగీకరించలేకపోతే అందులో ఆశ్చర్యం లేదు. కనుక ఇది సమస్త సృష్టి కథే తప్ప కేవలం ఒక మతానికి చెందిన కథ కాదు అని అర్థం చేసుకుందాం.
సమస్థితి విపరీతంగా తప్పి ఉన్న ఎనర్జీలను నిర్వచించి సహాయపడడం కోసమే ఈ ఆర్కేంజల్స్ను సృష్టించడం జరిగింది. రాక్షస సంహారం చేయమంటూ పరాశక్తిని ప్రత్యక్షం చేసుకున్న దేవతలు తమలోని శక్తులను ఆ దేవికి ఇచ్చి ఆమెను యుద్ధానికి సిద్ధం చేసిన కథలు మనకు తెలుసు. అలాగే అందరూ కలిసి తగిన సంకల్పం చేసి శక్తివంతులైన ఈ ఆర్కేంజల్స్ను సృష్టించారన్నమాట. ఆర్కేంజల్స్ అంటే వాళ్ళు ఏంజల్సే, కాకపోతే ఏంజల్స్లోనే శ్రేష్ఠులన్నమాట. పరిష్కారం చూపించమని ఆర్కేంజల్స్ను అడిగారు. ఆర్కేంజల్స్ సుదూరానికి భవిష్యత్తులోనికి దృష్టి సారించి, అంటే ఎంతో లోతుగా ఆలోచించి తెలుసుకున్నది తెలియజెప్పింది ఏమిటంటే, ప్రకంపన వేగాన్ని ఇంకా తగ్గించుకోమన్నారు. అప్పుడు ద్వంద్వత్వం ఇంకా లోతుగా అర్థమవుతుందట, అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. దానివల్ల మంచి చెడ్డలు, చీకటి వెలుగులు లాంటి ద్వంద్వాల మధ్య ఒక సమన్వయము, సమైక్యత ఏర్పడతాయి. అంటే ద్వంద్వాల సమైక్యత ఆలోచన అప్పుడు బయలుదేరిందన్నమాట. కనుకనే పొలారిటీస్ ఇంటిగ్రేషన్ లేదా ద్వంద్వాల సమైక్యత ఏదో ఒకనాటికి ఖచ్చితంగా ఏర్పడుతుందని అందరికీ ఆనాడే తెలిసిపోయింది. అయితే అది ఎప్పుడు ఎలా ఏర్పడుతుంది అన్నది మాత్రం ఎవరికీ తెలియదు. ద్వంద్వాల సమైక్యత కోసం కృషి ప్రారంభమైంది. అయితే మనకిక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది. మనందరి సమాలోచనలో రాని పరిష్కారం ఆర్కేంజిల్స్ ఎలా చెప్పగలిగారు అని. అసలు కిటుకు ఇక్కడే దాగుంది. అసలు యుద్ధాలనేవి ఎందుకు జరిగాయి? దివ్య జీవులుగా అప్పట్లో ఉన్న మనం పూర్తిగా అటు చీకటి వైపుకో లేక పూర్తిగా ఇటు వెలుతురు వైపుకో మొగ్గిపోయి ఉండేవాళ్లం. మనకు చీకటి గురించి గాని వెలుతురు గురించి గాని మాత్రమే తెలుసు. అంటే అటు రాక్షసులుగానో ఇటు దేవతలుగానో ఉండినామని అనుకోవచ్చు. అటువంటి మనం అందరము కలిసి మనలోని శక్తులను ఏకం చేసి ఆర్కేంజల్స్ను సృష్టించాము. అంటే ఆర్కేంజల్స్లో మనందరి అనుభవాల సారం ఉన్నదన్నమాట. ఇరుపక్షాల అనుభవాలు కలిగిన వారు కనుక వాళ్ళు ద్వంద్వాల సమైక్యత గురించి సూచించగలిగారు. మరి ఇరుపక్షాల సమైక్యతను కలబోసుకున్న వారు తామే ఆ ద్వంద్వాల సమైక్యతను తేవచ్చు కదా. అలా కాక కేవలం సూచించి ఊరుకున్నారెందుకు? ద్వంద్వాల సమైక్యత రావాలంటే కేవలం ఆలోచన వస్తే చాలదు. మళ్లీ ద్వంద్వాలని మరొకసారి అనుభవించి ఆ అనుభవం నుంచి సమైక్యతను తీసుకురావాలి. ఈ వివరం ముందు ముందు మనకు బోధపడుతుంది. పైగా మరో విషయం ఏమిటంటే, ఆర్కేంజల్స్ను సృష్టించినప్పుడు సూచించమని మాత్రమే వాళ్లను ప్రోగ్రామింగ్ చేశారు. సూచించడంతో వాళ్ల బాధ్యత తీరిపోయింది. ఇక చేయవలసిన పనుల్లోకి మనం దిగిపోయాము.
మనం సంపూర్ణత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ బహిర్ముఖంగానే సృష్టి చేస్తూ వచ్చాము. స్పిరిట్ సృష్టి కూడా ఎప్పుడూ బహిర్ముఖంగానే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు సమయం వచ్చింది. ఆగి అంతర్ముఖమై కేవలం ఏకాంతంలో మాత్రమే కనుక్కోగలిగిన దానిని కనుక్కోవలసిన సమయం వచ్చింది. ఇది మరంత బాగా అర్థం కావాలంటే తొలి సృష్టిని చెట్టున కాసిన కాయతో పోలుద్దాము. కాయ పెరిగి తన పూర్తి సైజుకు వచ్చేసింది. ఇక జరగాల్సింది బాహ్యంగా జరగాల్సింది కాదు. బాహ్య పెరుగుదల ఆగి లోలోపల పండడం జరగాలి. పండడం కూడా పెరుగుదలే కదా. ఇందుకోసంగాను అత్యున్నతమైన చైతన్య స్థాయిలో ఒక ఒప్పందం జరిగింది. అప్పుడు వాళ్ళు భౌతిక శరీరాలతో లేరు. వాళ్ళు కాంతిదేహులు. వాళ్ల గుర్తింపు వాళ్ల ఎనర్జీని బట్టి, ప్రకంపనలను బట్టి ఉండేది. ఇప్పుడు అలాగే ఉంది. లోబ్సాంగ్ రాంగ్పా ఏం చెప్తారంటే, చనిపోయి ఆస్ట్రల్ ప్రపంచానికి వెళ్లిన వాడిని అతని రూపాన్ని బట్టో లేక పేరును బట్టో గుర్తించరట. అతని ప్రకంపనను బట్టి గుర్తిస్తారట. సినిమాల్లో పోలీస్ కానిస్టేబుల్ని అతని నెంబర్తో పిలవడం చూస్తుంటాం కదా, అలా అన్నమాట. వేలిముద్రలు ఎలాగైతే కలువో అలాగే ప్రకంపనలు కూడా ఎవరికి వారికి వేరుగా ఉంటాయట. అందుకే కదా కుక్కలు దొంగలను పసిగట్టగలిగేది. మనుషులకే ఈ పేర్ల వెంపర్లాట అంటాడు టోబయాస్. ఆండ్రోమెడన్లు కూడా తమను తమ ప్రకంపనల ద్వారానే గుర్తించమంటారు. ఎవరు ఏ మూలనున్నా అవసరమైతే ఒకరినొకరు కాంటాక్ట్ చేయడానికి అన్ని విధాలా అవకాశముండేది. జరిగిన సమావేశ ఫలితంగా బాగా అనుభవజ్ఞులైన అతిరథ మహారథులైన ఆత్మలకు ఆహ్వానం వెళ్ళింది. వివిధ విశ్వాలలో పనిచేసి మరంత అనుభవం కోసం ఉవ్విళ్ళూరుతున్న ఆత్మలకు రమ్మని పిలుపు వచ్చింది. ఆసక్తి ఉన్నవాళ్లు ముందుకు వచ్చారు ద్వంద్వాల సమైక్యత అంటే పొలారిటీ ఇంటిగ్రేషన్ ఆట ఆడడానికి. మన విశ్వం మన విశ్వాన్ని ప్రత్యేకంగా ద్వంద్వత్వపు ఎనర్జీతో సృష్టించారు. ఈ విశ్వ గతిశీలత అంటే డైనమిక్స్లోనూ, ఈ విశ్వంలోని ఎనర్జీలు పనిచేసే తీరుతెన్నుల్లోనూ సహజంగానే చీలిక ఉన్నది. అగ్నిగోడకివతల జరిగిన సృష్టి మొత్తం ద్వంద్వత్వాన్ని ఆధారంగా చేసుకునే జరిగింది. కానీ మన విశ్వంలో ద్వంద్వత్వపు పునాది మరంత లోతుగా ఉన్నది. ముందుకు వచ్చిన వాళ్ళు ఈ విశ్వంలో లోకాలను సృష్టించారు. ఆ లోకాలలో జీవిస్తూ ద్వంద్వాల సమైక్యత ఆటను ఆడసాగారు. ఆ ఆట ఒక విధంగా చెప్పాలంటే డ్రాగా ముగిసేది. ఎన్నో లోకాల్లో ఎన్నోసార్లు ఆటలు ఆడారు. ఫలితం కోరుకున్న విధంగా రాలేదు. కాకపోతే తర్వాత ఆటను పటిష్టంగా ఆడడానికి మరికొంచెం అనుభవం పెరిగింది.
ద్వంద్వాల సమైక్యతను ఆట అని ఎందుకన్నామంటే అన్నీ ముందుగానే నిర్ణయించుకొని అందులోకి దిగడం జరుగుతుంది. అంటే మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ముందుగానే రెడీ చేసుకుని వస్తాము. అంతా ముందస్తు ప్లానింగ్ కాబట్టి అది నాటకము, ఆట అవుతుంది. పైగా ఆటలో పోటీ ఉంటుంది. హీరోలు, విలన్లు ఉంటారు. హీరోల పనులకు అడ్డం కొట్టే విలన్లు ఉంటారు. ఇవన్నీ అప్పుడు మన అనుభవాలు. అయితే ఆ హీరోల, విలన్ల కథల్ని అవసరం ఉన్నంత వరకు మాత్రమే చూద్దాం. మళ్ళీ ఆలోచన మొదలయ్యింది. ఆట కొనసాగాలి. అయితే అనుకున్న ఫలితం ఈసారి రావాలి. అలా రావాలంటే ఇంకా పగడ్బందీగా ఆడాలి. అందుకోసంగాను ఓ కథనం ప్రకారం పన్నెండు విశ్వాల వాళ్ళు, మహా అనుభవజ్ఞులు, జ్ఞానవంతులు అయిన వాళ్ళు ఒక దగ్గరకు చేరారు. చేరి సమాలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ విశ్వంలోనే ఇద్దరు సూర్యులున్న సౌర కుటుంబాలు మన ఊహ కందనన్ని ఉండగా, వాటిల్లో లెక్కకు మించినన్ని జీవజాతులుండగా, ఈ విశ్వంలోనే, ఈ పాలపుత్తలోనే ఒక మారుమూలన ఏకాంత ప్రదేశంలో ఒకే సూర్యుడుండే సౌర కుటుంబాన్ని సృష్టించారు. ఈ ఒకే సూర్యుడున్న సౌర కుటుంబంలో సూర్యుడికి తగినంత దూరంలో ఒక గ్రహాన్ని సృష్టించారు. అదే భూమి. అప్పట్లో మన కొత్త విశ్వంలో ఎంతెంతమందో ఏంజిల్స్ ఉండేవాళ్లు. ఈ భూమి మీదకి రావాలని వాళ్లల్లో ఎందరికో కోరిక. అయితే అనుభవం తక్కువగా ఉన్నందువల్ల వాళ్ళు సాహసించలేకపోయారు. ఒక ప్రత్యేకమైన పొలారిటీస్ ఇంటిగ్రేషన్ ఆట ఇక్కడ ఆడబోతున్నారని, ఆ ఆటలో ఒక్కసారైనా చివరి వరకు పాల్గొన్న అనుభవం ఉన్నవాళ్లు, అది డ్రాగా ముగిసిన అనుభవమైనా పర్వాలేదు, ఆసక్తి ఉంటే ముందుకు రావచ్చునని పిలుపు వెళ్ళింది. పాల్గొన్న అనుభవం ధైర్యాన్ని ఇస్తుంది. ఆ పిలుపునందుకుని ముందుకు వచ్చిన వాళ్ళు ఎంతో అనుభవాన్ని గడించిన వాళ్ళు, ఎన్నింటినో భరించి సాహసించిన వాళ్ళు. తొలి సృష్టి తుది అనుభవం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆ ఆత్మలు లేదా దివ్యజీవులు ఎంతో ఉత్సాహంగా వచ్చారు. అలా వచ్చిన వారిని ఒక ప్రత్యేకమైన ఏంజిల్స్ బృందంగా సెలెక్ట్ చేశారు. వాళ్లతో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఎంపిక చేయబడ్డ ఈ ఏంజిల్స్ పదుగురి బాగు కోసం కొన్ని పనులు చేయాలి. అందులోనే వారి బాగు కూడా ఇమిడి ఉంది. వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఏమిటి వాళ్ళు తెలుసుకున్న విషయాలు? ఆ ఒప్పందం ఒప్పందం మరో కొత్త అనుభవం కోసం, నలుగురి బాగు కోసం ముందుకొచ్చిన ఏంజిల్స్ విశ్వకర్తలతో ఎలాంటి ఒప్పందం చేసుకున్నారో తెలుసుకుందాం.
పరస్పర విరుద్ధ గుణాలైన ద్వంద్వత్వాన్ని మరంత లోతుగా అర్థం చేసుకోవాలి. దేనినైనా అర్థం చేసుకోవాలంటే అందులోకి పూర్తిగా దిగినప్పుడే దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతాము. అలా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే తమ ప్రకంపన వేగాన్ని, ఫ్రీక్వెన్సీని అంటే అలసంఖ్యను తగ్గించుకుంటూ రావాలి. అంటే తమ సాంద్రత ఇంకా పెంచుకోవాలన్నమాట. కొత్తగా రూపొందుతున్న మన విశ్వంలో మనం ఏంజల్స్గా ఉన్నప్పుడు ఆలోచించినంత వేగంగా సృష్టిస్తుండేవాళ్లం. ఆలోచన రూపొందిన క్షణంలోనే అనుకున్న ఆకృతి ఏర్పడిపోయేది. ఒక్కొక్కసారి అవి మన చెయ్యి దాటిపోయేవి. ఒక్కొక్కసారి అసలు మనం ఇరుపక్షాల్లో ఏ పక్షాన ఉన్నామో మనకే అర్థం కాని పరిస్థితి. అనుకున్నది అప్పట్లో ఎంత వేగంగా జరిగిపోయేదంటే మనకు వచ్చిన ఆలోచన వల్ల మనకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది ఆలోచించి అర్థం చేసుకునే లోగానే పని జరిగిపోయి ఉండేది. మన ఎనర్జీని ఎలా కంట్రోల్ చేయాలో మనకే అర్థం కాలేదు. దాంతో వ్యవహారాలు చేయి దాటిపోయాయి అనిపించింది. దానితో పాటుగా తమ శక్తుల్ని తగ్గించుకోవాలి, పరిమితం చేసుకోవాలి, తాత్కాలికంగా వదులుకోవాలి, వాటి గురించి మరిచిపోవాలి, అజ్ఞానాన్ని పులుముకోవాలి. భూమి అనబడే ప్రదేశానికి వాళ్ళు వెళ్ళాలి. అక్కడ భౌతిక పదార్థ స్వరూపాన్ని వాళ్ళు తీసుకోవాలి. అయితే అది అనుభవంలో ఎలా ఉంటుందో మాత్రం ఎవరికీ తెలియదు. సాహసించగలిగిన వాళ్లే ఇందులోకి దిగాలి. మరో షరతు ఏమిటంటే తామెవరో వాళ్ళు పూర్తిగా మరిచిపోయి అజ్ఞానంలో బ్రతకాలి. జనన మరణ చక్రం గుండా నడవాలి. అంటే అనేక అనేక జన్మలు ఎత్తాలి. గతంలో ఏ ప్రయాణాల వల్ల, ఏ అనుభవాల సారం వల్ల తాము ఈ స్థితికి వచ్చారో దానిని మరిచిపోవాలి. విశ్వంలో తాము చేసిన యుద్ధాల గురించి మరిచిపోవాలి. అగ్నిగోడ గుండా రావడాన్ని మరిచిపోవాలి. ఏ రాజ్యం నుంచి వచ్చారో ఆ విషయం మరిచిపోవాలి. ఇలా అన్నీ మరిచిపోయినప్పుడు స్వచ్ఛమైన మనస్సుతో ద్వంద్వత్వాన్ని అధ్యయనం చేయగలుగుతాము. అందువల్లే ఆవలి వైపున వచ్చిన అనుభవాలే తిరిగి ఇక్కడ వస్తాయి. అక్కడ ఉండిన స్వార్థము, మోసము, సమతుల్యత లోపము ఇవన్నీ భూమి మీద కూడా అనుభవమయ్యాయి మనకు. ఆ అనుభవం ద్వారా మనం తొలి సృష్టిని దాటి వచ్చినప్పటి నుంచి ఒక సైకిల్ని అంటే ఆవృత్తిని పూర్తి చేసుకుంటాము. ఆవృత్తి అని ఎందుకన్నామంటే అగ్నిగోడ దాటాక ఇంతవరకు మనము ద్వంద్వత్వాన్ని అనుభవించాం, కానీ అది మనకు సరిగ్గా అర్థం కాలేదు. ప్రకంపన వేగం తగ్గితే అదే ద్వంద్వత్వం పూర్తిగా అర్థమవుతుంది. అంత దిగువ ప్రకంపనాల్లోనికి దిగడం వల్ల అగ్నిగోడ దాటకముందు మనమెవరమో మనకు గుర్తుకొస్తుంది. కనుక ఇది సరికొత్త ప్రారంభం కావాలి. అప్పుడే వాళ్లకు స్పిరిట్కు ద్వంద్వత్వం అనేది అర్థమవుతుంది. రెండుగా ఉన్నప్పటి తత్వం అర్థమవుతుంది. కనుక పాత జ్ఞాపకాలను తాత్కాలికంగా చెరిపేసుకోవాలి. అయితే ఇది ఎంతకాలం పాటు అనేది మాత్రం తెలియదు. వచ్చిన పని పూర్తయ్యే వరకు అని మాత్రం తెలుసు.
ద్వంద్వత్వం అనే ఆ పెద్ద చెరువులోనికి ఎవరో ఒకరు దూకాలి. అయితే దిగాక వీళ్లు సక్కు సహాయకులుగా కొందరు ఉంటారు, అనుసంధానకర్తలు, అంటే లింకుల్లాంటి వాళ్ళు. ద్వంద్వత్వం పూర్తిగా అర్థమయ్యాక అప్పుడు ఆ ద్వంద్వాలను సమైక్యపరుచుకుంటూ తిరిగి తమ పూర్వదశకు వచ్చేయాలి వాళ్ళు. ఇది వాళ్ళు తెలుసుకున్న విషయం. ఇది ఆ ఒప్పంద సారం. ఇది ఇంతవరకు ఎవ్వరూ నడవని బాట. ఎలా ఉంటుందో తెలియదు. కనుక ఇది నిజంగానే చాలా గొప్ప సాహసమవుతుంది. సాహసాలు కోరుకునేవారికి కళ్ల ఎదుట సాహసానికి అవసరం దొరికితే వెనకాడతారా? లేదు కదా. అందుకే చాలా ఉత్సాహంగా సంతోషంగా ముందుకు వచ్చారు. ఆ అనుభవం ద్వారా తాము రాజ్యం వదిలినప్పటి నుంచి అప్పటి వరకు వాళ్లకొక పూర్తి సర్కిల్ లేదా ఆవృత్తి తిరిగినట్లవుతుందన్నమాట. భూమి మీదకి రావడం వల్ల అగ్నిగోడ దాటకముందు తామెవరో గుర్తుకొస్తుంది. గతం హీలైపోతుంది. కర్మక్షయం జరిగిపోతుంది. అగ్నిగోడ గుండా వచ్చేటప్పుడు పడిన బాధనంతా అది మాన్పుతుంది. పురిటి నొప్పుల బాధనంతా ఆ తల్లి బిడ్డముఖం చూడగానే కొంత ఉపశమించినట్లు. శూన్యంలో నుంచి విశ్వాన్ని సృష్టించినప్పటి బాధనంతా మాన్పుతుంది భూమి మీద జన్మలు తీసుకోవటం. అందుకే సృష్టికర్తలుగా లోకాలను విశ్వాలను సృష్టించిన వాళ్ళు అన్నింటికీ సిద్ధపడి ముందుకు వచ్చారు. ఇంత గొప్ప అవకాశం వస్తే వినియోగించుకోవాలని చాలామంది ఉవ్విళ్ళూరారు. కానీ పిలుపునందుకుని స్వచ్ఛందంగా సాహసించి ముందుకు వచ్చిన వాళ్ళు మాత్రం కొందరే. ఆ కొందరు మనమే. భూమి మీదకి రావడానికి మనం చేసుకున్న ఒప్పందం వల్ల గతం హీలవుతుందని, అగ్నిగోడ గుండా వచ్చిన బాధ హీలవుతుందని, శూన్యం నుంచి విశ్వాన్ని సృష్టించిన బాధ హీలవుతుందని, నశించిపోతుందని తెలిసి ముందుకు వచ్చాము. విశ్వంలో ఏ ఎనర్జీ స్తంభన ఏర్పడిందో అది తొలగిపోతుంది మనం భూమి మీద చేయబోయే పని వల్ల. ఒప్పందంలోకి వచ్చిన జీవులు పదార్థంలోకి తమ ఆత్మను ప్రవేశపెట్టడానికి ఒప్పుకున్నారు. తాము భూమి మీదకి రాకముందు జరిగిన కథనంతా వాళ్ళు మరిచిపోవడానికి కూడా అంగీకరించారు. అందుకే ఆ పోరాటాన్ని మనం మర్చిపోయాము. అగ్నిగోడ ఘట్టాన్ని మనం మర్చిపోయాం. మన మూలమైన ఏకత్వపు రాజ్యాన్ని గురించి మర్చిపోయాము. ఇది సరికొత్త ప్రారంభమవుతుంది. దానివల్ల మనము స్పిరిట్ ద్వంద్వత్వాన్ని గురించి, రెండు తత్వాన్ని గురించి నిజంగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో నాలుగవ అధ్యాయమైన తొలి సృష్టి వెలుపల పూర్తయింది. రేపటి నుంచి ఐదవ అధ్యాయమైన భూమి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.